నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
ఒక అరాచకమైన అటవీ రాజ్యంగా ఒక నియంత ఒక సామ్రాజ్యాన్ని స్థాపించి నువ్వు అడ్డగోలుగా దోచుకొని పంచభూతాలను దోచుకొని భూకబ్జాలు చేసి అడవుల్ని కూడా ఏది వదలకుండా దోచుకున్నటువంటి నాయకుడివి నువ్వు కాదా అని నేను ప్రశ్నిస్తున్నా. అలాగే పాపాల పెద్దిరెడ్డికి పుట్టిన నువ్వు మిథున్ రెడ్డి, నువ్వు ఎట్లా పుణ్య పుణ్యాత్ముడు అవుతావు? నువ్వు మీ నాన్నను మించి లిక్కర్ స్కామ్లో జైలు కూడా పోయొచ్చావు. అలాగే ఢిల్లీలో మీ నాయకుడు ఏదైతే ముప్పై ఆరు కేసుల్లో ఉంటూ పదహారు నెలలుగా పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి బెయిల్ పైన ఉన్నటువంటి ఇప్పటి వరకు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి తాను ముక్కవే నువ్వు అవుతావు తప్ప నువ్వు ఏదో మహా మహానుభావుడివి కాలేవు మిథున్ రెడ్డి. నువ్వు మా నాయకుడి గురించి ఏదో శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? రెండు వేలలోనే మేము ఇది కొన్నాం, ఇది మాకు హక్కులు ఉన్నాయని మాట్లాడుతున్నావు. అటవీ భూమిని కొనే హక్కులు ఎవరికి లేవు, దాని కేంద్రానికి సంబంధించిన అనుమతులు కూడా కావాలి. మీరు డెబ్బై ఎకరాలు ముప్పై రెండు పాయింట్ ఆరు మూడు ఎకరాలని మీరు ఆక్రమణ చేసి దాన్ని మీరు విలాసవంతమైన భవంతులు కట్టుకొని మీ చీకటి పనులకి, మీ యొక్క రహస్య పనులకి, దుర్మార్గమైనటువంటి అరాచకమైన విధానాలకి దాన్ని ఒక అడ్డాగా చేసుకొని మీరు పరిపాలన సాగించినటువంటి వ్యక్తులు మీరు కారా? మీరు ఎంతమంది ఉసురు పోసుకున్నారు? ఎంతమంది మీ ఆగడాలకి, మీ అరాచకాలకి భయపడిపోయి రాష్ట్రాన్ని కూడా వదిలి వెళ్ళిపోయారు. కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకున్నారు, కొంతమందిని మీరు నిర్మూలించారు కూడా. అటువంటి మీరు మా నాయకుడి గురించి మాట్లాడడం మిమ్మల్ని మరొకసారి ఎత్తి చెబుతూ, మీరు మా ఎటువంటి అర్హత మీకు లేదు, ఎటువంటి అధికారం లేదు, నైతిక అధికారం కానీ నైతిక హక్కు కానీ మా నాయకుడి గురించి మాట్లాడేటువంటి ఎటువంటి నైతిక అధికారం మీకు లేదని మరొకసారి హెచ్చరిస్తున్నాం. అలాగే మీరు ఆర్డీఓ ఆఫీస్ని మీ భూ ఆక్రమణలు, ఆ తర్వాత భూ కబ్జాలన్నీ కూడా బయటకు వస్తాయి పత్రాల రూపంలోని ఆర్డీఓ ఆఫీస్ని తగలేసిన చరిత్ర నీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మీ యొక్క సామంత రాజువు నువ్వు. నువ్వు ఒక నియంతగా ఉంటూ ప్రజలందరినీ కూడా భయభ్రాంతులను చేసి, ఎందుకంటే నాకు బాగా తెలుసు పుంగనూరు, మదనపల్లి, ఈ రాజంపేట పార్లమెంటుకు సంబంధించినటువంటి వ్యక్తిని కాబట్టి నేను కూడా అక్కడ మా సొంత గ్రామాలు, సొంత బంధువులు కూడా ఉన్నారు కాబట్టి నాకు పూర్తిగా తెలుసు మీ గురించి. కాబట్టి మిమ్మల్ని నేను ప్రశ్నిస్తూ హెచ్చరిస్తున్నాను. మా నాయకుడి గురించి మాట్లాడే హక్కు ఎటువంటి పరిస్థితుల్లో లేదు. అలాగే ఆ దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి ఎక్కడో పుట్టపర్తిలో ఉండేవాడివి, మా నాయకుడి గురించి మీరు మాట్లాడేటువంటి దమ్ము, ధైర్యం, నీతి, నిజాయితీ, అసలు మీకు నైతికత ఎక్క ఎక్కడి నుంచి వస్తుంది మీకు అని అడుగుతున్నాను. మా నాయకుడి గురించి మాట్లాడుతూ మీరు ఉదయం బ్రేక్ఫాస్ట్ వచ్చి మంగళగిరి, మధ్యాహ్నము లంచ్ వచ్చి తిరుపతి, రాత్రి డిన్నర్ అని చెప్పి మీరు మాట్లాడుతూ విమానాల్లో తిరుగుతున్నాడు, హెలికాప్టర్లో తిరుగుతున్నాడు అని మాట్లాడుతున్నారు. అవును, ఆయన ప్రజలకు ఇబ్బంది కలిగించకుండా తన ప్రయాణంలో కానీ తన యొక్క పర్యటనలో కానీ ఎక్కడ ఇబ్బందులు కలగకుండా తాను డబ్బు ఖర్చు పెట్టుకుంటూ ప్రభుత్వ ధనంతో ఆయన తిరగడం లేదు. తన సొంత డబ్బుతో ఏదైతే ఆయన తన ప్రొఫెషన్తో సినిమా తీసుకుంటూ డబ్బు సంపాదిస్తూ ఆయన ఏ విధంగా పార్టీ నడుపుకుంటూ వచ్చారో ఇన్నేళ్లు, అదే తన సొంత డబ్బుతో ఈ ఫ్లైట్స్ని అలాగే హెలికాప్టర్లకు కూడా పెట్టుకుంటూ ఆయన తన యొక్క విధులు నిర్వర్తిస్తూ ఉంటే మీరు ఏం మాట్లాడడానికి చేతకాక ఏ విషయం లేకుండా డొల్ల మాటలు మాట్లాడుతూ మా నాయకుడి గురించి మాట్లాడుతూ ఆయన ఏమీ ప్రశ్నించడం లేదు, గాల్లో తిరిగి గాల్లో వెళ్ళిపోతున్నాడు అని మాట్లాడతారు. ఇక్కడ అంజద్ బాషా గారు, మీరు డిప్యూటీ సీఎంగా పనిచేశారు. డిప్యూటీ సీఎం అంటే ఎలా ఉంటాడో తెలుసా? మా నాయకుడిని చూడండి, నేర్చుకోండి. అలాగే మొత్తం దేశంలోని రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల మంత్రులు కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అంటే ఇలాగే ఉండాలి, ఈ విధంగా పనిచేయాలి అని అందరూ కూడా ఆయన చూసి ఎంతో కొనియాడుతూ నేర్చుకుంటున్నారు. నువ్వు ఇక్కడ బార్బర్ షాపులకి ఈ షాపులకి కటింగులు చేసుకుంటా ఉన్న ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి నువ్వు మా నాయకుడి గురించి మాట్లాడుతూ ఈయన గాల్లో ఎగిరి గాల్లో వస్తాడు, ఆ తర్వాత ప్రశ్నించడు అంటావు. నువ్వు అడిగినప్పుడు ప్రశ్నించడు మా నాయకుడు. మా నాయకుడు ప్రతి ఒక్క దానికి కూడా లెక్క ఉంటుంది. దానికి ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా ఏం మాట్లాడాలో, ప్రజల పక్షాన ఏ విధంగా నిలబడాలో మా నాయకుడికి పూర్తిగా తెలుసు. ఈరోజు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల భవిష్యత్తు కోసం తను తాను తగ్గించుకొని ఎన్నో త్యాగాలు చేసి కూటమి ఏర్పడడానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడడానికి, ఈ రాష్ట్రం భవిష్యత్తుకి నిలబడిన వాడు, త్యాగం చేసిన వాడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి మీకు మాట్లాడేటువంటి కనీస అర్హత కానీ ఏవి కూడా లేని మీరు మా నాయకుడి గురించి మాట్లాడితే ఇంకొకసారి అంజద్ బాషా గారు, సురేష్ బాబు గారు, అవినాష్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, మీరు మా నాయకుడి గురించి మాట్లాడితే మా యొక్క ప్రతిస్పందన, మా యొక్క దాడి తీవ్రంగా ఉంటుంది మాటల రూపంలోనే అని మీకు తెలియజేస్తూ.